భోగి పండుగ శుభాకాంక్షలతో SITI 24x7 news కి స్వాగతం. తెలుగు రాష్ట్రాలకు సంక్రాంతి శోభ వచ్చింది. పల్లెలన్నీ భోగి మంటలతో కలకల్లాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచే తెలుగు రాష్ట్రాల్లో భోగి పండుగను ఘనంగా నిర్వహిస్తున్నారు. పల్లె వాతావరణంలో రంగు ముగ్గులు, గంగిరెద్దులు, Haridasu Keerthanalu, కోలాటాల మధ్య భోగి వేడుకలు సంబరాన్ని తాకుతున్నాయి. ఇక పండుగ వేడుకల్లో పాలు పంచుకునేందుకు ఇప్పటికే ఇతర రాష్ట్రాల నుంచి తరలివచ్చిన కుటుంబ సభ్యుల మధ్య పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నారు.
మంచి తరుణాలకే పంచ పరమాన్నమే పంచి పెట్టేలా మనలోని మంచితనమే.
Makar Sankranthi సంబరాలకు నాందిగా భోగి పండుగను ప్రజలు ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. ఉదయం నుంచే ఇళ్ల ముందు భోగి మంటలు వేసి పాత వస్తువులను కాల్చి కొత్త జీవితానికి స్వాగతం పలుకుతున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ పండుగ అత్యంత వైభవంగా సాగుతోంది. గ్రామాల్లో, పట్టణాల్లో భోగి మంటలు ఆకాశాన్ని తాకుతూ ప్రకాశిస్తున్నాయి. ప్రజలు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉత్తరాయణ పుణ్యకాలానికి స్వాగతం పలుకుతున్నారు.
రెయింట్రీ పార్క్ పల్లె పిండి వంటలు వచ్చే లోపల మేము ఇక్కడ మన రెయింట్రీ పార్క్ లో స్థిర నివాసం ఏర్పరచుకున్న మనందరం ఎంతో అనుబంధాలు ఏర్పరచుకున్నాం. అదే.
భోగి పండుగకు ఆధ్యాత్మిక శాస్త్రీయ ప్రాముఖ్యత ఎంతో ఉంది. సూర్యుడు ధనస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే ముందు రోజు భోగిని జరుపుకుంటారు. పాతవి వదిలి కొత్తవి స్వీకరించడం ఈ పండుగ సారాంశం. ఇది దరిద్రాన్ని తొలగించి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుందని నమ్మకం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ సాంప్రదాయం ఇప్పటికీ బలంగా కొనసాగుతోంది.
ఆస్కారం ఉంది కాబట్టి ఇప్పుడు ఒక 2 నిమిషాలు పాటలు పెడతాము. పిల్లలు, ఓన్లీ పిల్లలు, పెద్దవాళ్ళంతా.
భోగి పాటతో స్థిర నివాసం ఏర్పరచుకున్న మనందరం ఎంతో అనుబంధాలు ఏర్పరచుకున్నాం. అదే
విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి వంటి నగరాల్లో కూడా ప్రజలు ఇళ్ల ముందు చిన్న చిన్న మంటలు వేసి సంబరాలు జరుపుకుంటున్నారు. పిల్లలు, పెద్దలు కులమత తారతమ్యాలు లేకుండా ఒకే చోట గత సంవత్సరంలో అనుభవించిన కష్ట నష్టాలను భోగి మంటల్లో వేసేసి కొత్త సంవత్సరం సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా చేయాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నారు.
మంచి తరుణాలకే పంచ పరమాన్నమే పంచి పెట్టేలా మనలోని మంచితనమే.
భోగి, sankranthi మరియు కనుమ శుభాకాంక్షలు. sankranthi అనేది మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ముఖ్యమైన పండుగ. అలాగే మా కుటుంబం కూడా గత 11 సంవత్సరాల నుంచి భోగి, కనుమ, sankranthi, కనుమ కలిపి జరుపుకుంటున్నాము. ఇది మన సాంప్రదాయానికి గుర్తింపు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబం తమ కుటుంబాలతో కలిసి sankranthi జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ sankranthi శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ ముందుగా భోగి, sankranthi, కనుమ శుభాకాంక్షలు అండి. మేము 12 సంవత్సరాలుగా sankranthi అందరం కలిసి జరుపుకుంటున్నాం. మా పెద్దలు మాకు పండగ ఎలా చేసుకోవాలి, ఎథిక్స్, వాల్యూస్ నేర్పుతున్నారండి. Thanks అండి.
ముందుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ ఈ అత్యంత ప్రాముఖ్యమైన 3 రోజుల పండుగ యొక్క శుభాకాంక్షలు, భోగి, sankranthi మరియు కనుమ శుభాకాంక్షలు. గత 12 సంవత్సరాలుగా మేము కుటుంబాలతో కలిసి ఈ sankranthi sambaralu 3 రోజులు మా స్వగ్రామం అయినటువంటి అచ్చంపేటలో జరుపుకుంటూ ఉన్నాము. ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ ఎక్కడున్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే, ఎంత హెక్టిక్ బిజీగా ఉన్నా సరే, ఖచ్చితంగా ఈ 3 రోజులు మాత్రం మా స్వగ్రామానికి వచ్చి మా పిల్లలందరితో, పెద్దవాళ్ళందరితో కలిసి ఈ పండుగ జరుపుకుంటూ ఉన్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ముందు తరాల వాళ్ళకి, చిన్న చిన్న పిల్లలకి, రాబోయే తరాలకి పండగ యొక్క ప్రాశస్త్యం అనేది తెలియాలి. వాళ్ళు కూడా అలానే కలిసిమెలిసి ఉండాలి. ఓకే, బ్రతుకు తెరువు కోసం వివిధ ప్రాంతాలకు వెళ్తున్నాం, కానీ మన స్వగ్రామాన్ని అంటూ మర్చిపోకూడదు. మన మూలాలు అనేవి ఇక్కడే ఉన్నాయి అనే విషయం వాళ్ళకి గుర్తు చేయడం కోసం అందరినీ తీసుకొని వచ్చి ఇక్కడ ఈ పండుగ చేసుకుంటూ ఉన్నాం.
అందరికీ భోగి, sankranthi మరియు కనుమ శుభాకాంక్షలు. sankranthi అనేది మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ముఖ్యమైన పండుగ. అలాగే మా కుటుంబం కూడా గత 11 సంవత్సరాల నుంచి భోగి, కనుమ, sankranthi, కనుమ కలిపి జరుపుకుంటున్నాము. ఇది మన సాంప్రదాయానికి గుర్తింపు కాబట్టి ప్రతి ఒక్క కుటుంబం తమ కుటుంబాలతో కలిసి sankranthi జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ sankranthi శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ ముందుగా భోగి, sankranthi, కనుమ శుభాకాంక్షలు అండి. మేము 12 సంవత్సరాలుగా sankranthi అందరం కలిసి జరుపుకుంటున్నాం. మా పెద్దలు మాకు పండగ ఎలా చేసుకోవాలి, ఎథిక్స్, వాల్యూస్ నేర్పుతున్నారండి. Thanks.